Janasena party ఆవిర్భావ సభ ఎన్నో వివాదాలతో నిండిపోయింది. మరి ఎవరెవరు ఏ విధంగా స్పందించారో చూద్దామా? ఆ వివరాలు మీకోసం.
వివాదాలకి నిలయంగా మారిపోయింది janasena ఆవిర్భావ సభ. ఒక పక్క varma, మరోపక్క హిందీ భాష, ఇంకో పక్క tdp నేతల కోపం. ఇలా ఇప్పుడు ఆవిర్భావ సభలో పలువురు చేసిన వ్యాఖ్యలు వివాదాలను సృష్టించాయి. pitapuram నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామం వద్ద జయకేతనం పేరుతో janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ జరిగిన సంగతి తెలిసిందే. ఈ సభలో జన సైనికులను ఉద్దేశించి ఆ పార్టీ అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు ఆ పార్టీ సీనియర్ నేతలు, వ్యూహకర్తలు, నేతలు ప్రసంగించారు. ఈ సందర్భంగా పార్టీ ప్రస్థానం గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి pawankalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. హిందీ భాష, తమిళనాడుపై చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో మోగిపోతున్నాయి. ఈ సమయంలో ఆ పార్టీ సీనియర్ నేత Nagababu చేసిన వ్యాఖ్యలు పెనుదుమారాన్ని రేపాయి. pitapuram లో pawankalyan విజయానికి తామే కారణమని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ అంటూ Nagababu సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు ముందే pitapuram నియోజకవర్గంలో పవన్ గెలుపు ఖాయమైందన్నారు. varma ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారని చెబుతున్నారు. వాస్తవానికి ఎన్నికల ముందు పొత్తులో భాగంగా pitapuram స్థానాన్ని పవన్ కోసం varma త్యాగం చేశారు. ఆ సమయంలోనే కూటమి అధికారంలోకి రాగానే తొలి జాబితాలోని శాసన మండలికి పంపిస్తారని చంద్రబాబు హామీ కూడా ఇచ్చారు. అవకాశం ఉంటే అంతకంటే ఎక్కువ చేయాలని ఉందని నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. కూటమి అధికారంలోకి రాగానే varmaను ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేసిన ఆశ్చర్యం లేదనే చర్చ కూడా స్థానికంగా వినిపించింది. కట్ చేస్తే ఎన్నికల ఫలితాలు వెలువడటం, కూటమి అధికారంలోకి రావడం, తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం, అందులో varmaకు అవకాశం దక్కకపోవడం జరిగిపోయాయి. పైగా varmaకు దక్కాల్సిన ఎమ్మెల్సీ స్థానాన్ని Nagababu ఎగరేసుకుపోయారనే చర్చ కూడా స్థానికంగా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో pitapuramలో పవన్ గెలుపుకు తామే కారణమని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ అని Nagababu చేసిన వ్యాఖ్యలు పెనుదుమారాన్ని రేపుతున్నాయి. ఇవి varmaను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలనే ప్రచారం కూడా జరుగుతుంది. మరోపక్క ఎన్నికల ప్రచార సమయంలో తన గెలుపు బాధ్యతను మీ చేతుల్లో పెడుతున్నానంటూ varma చేతులు పట్టుకొని pawankalyan చేసిన వ్యాఖ్యలు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సరిగ్గా ఈ సమయంలో జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించిన ఓ వీడియో ఉన్నపళంగా తెరపైకి రావడం చర్చనీయాంశంగా మారింది. అవును, janasena ఆవిర్భావ సభ జయకేతనం అనంతరం జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించిన పాత వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోను అటు జూనియర్కు ఇటు tdpకి మ్యూచువల్గా ఉన్న అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తున్నారని చర్చ కూడా జరుగుతోంది.
మన చెవుల్లో బాకాలూదే కల్తీ నాయకులు మనకొద్దు. మనకి కావాల్సింది నిఖార్సైన, నిజమైన, నిజాయితీ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
మరి ఆ వీడియో ఏంటో మీరు చూడండి.
పార్టీకి కష్టం వచ్చినా నష్టం ఉన్నా కాపాడుకోవడానికి మేమున్నాము అని ముందుకొచ్చే తెలుగుదేశం పార్టీ యోధులు. ఈ రోజు ఈ మహానాడుకి విచ్చేసిన మీ అందరూ అలాంటి నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తలని, అలాంటి నిజమైన యోధులని నేను భావిస్తున్నాను.
ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. మన చెవుల్లో బాకాలూదే కల్తీ నాయకులు మనకు వద్దు, మనకు కావాల్సింది నికార్సైన నిజమైన నిజాయితీ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పార్టీకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాపాడుకోవడానికి మేమున్నామని ముందుకొచ్చే తెలుగుదేశం యోధులు అంటూ ఆ వీడియోలో జూనియర్ ప్రసంగించారు. janasena సభ అనంతరం ఈ వీడియోను మరోసారి వైరల్ చేస్తున్నారని అంటున్నారు. ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి అనేది తెలియాల్సి ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఇటు టీడీపీకి సంబంధించిన మ్యూచువల్ అభిమానులే ఈ పని చేస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. ఇక ఈ సభలో ప్రధానంగా హిందీ భాష పేరు చెప్పి తమిళనాడుపై పవన్ చేసిన వ్యాఖ్యలు ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు రేపుతున్నాయి. ఈ సమయంలో వైసీపీ తనదైన శైలిలో తగులుకుంది. janasena పన్నెండవ ఆవిర్భావ సభ అంగరంగ వైభవంగా జరిగింది. ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తొలిసారి జరుపుకుంటున్న ఆవిర్భావ వేడుక కావడంతో అశేష జనవాహిని ఈ కార్యక్రమానికి కూడా లక్షలాదిగా తరలివచ్చారు. మరి మధ్యలో హిందీ భాష, తమిళనాడు అనే అంశంపై స్పందించారు పవన్. ఈ సందర్భంగా తనదైన లాజిక్లు లాగిన pawankalyan దక్షిణాదిపై హిందీని రుద్దుతున్నారంటూ తమిళులు మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు తమిళ సినిమాల్ని హిందీలో డబ్బింగ్ చేయొద్దు, మీకు డబ్బులేమో ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ నుంచి కావాలా, హిందీ మాత్రం వద్దా అని గట్టిగా ప్రశ్నించారు. ఇదే సమయంలో రూపాయి సింబల్ మార్చేసి తమిళ భాషలో పెట్టుకోవడం ఏమిటి, వివేకం ఆలోచన ఉండొద్దా అంటూ నిలదీశారు. ఈ సమయంలో సోషల్ మీడియా వేదికగా రెండు వేల పదిహేడు నుంచి హిందీ భాష, దక్షిణాది ప్రాంతం మొదలైన అంశాలపై పవన్ చేసిన వ్యాఖ్యలు, పెట్టిన పోస్టులు, షేర్ చేసిన పేపర్ కటింగ్లు వైసీపీ బయటకు లాగుతోంది. వాస్తవానికి రెండు వేల పదిహేడు ఏప్రిల్లో pawankalyan రెండు పేపర్ కటింగ్లను తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇందులో ఒక ఆర్టికల్ శీర్షిక దక్షిణాదిపై వివక్ష వీడేదన్నడు కాగా, మరో దినపత్రికలో హిందీ గోబ్యాక్ అని. ఈ రెండింటిని pawankalyan తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసి తన అభిప్రాయాన్ని తెలిపారు. ఉత్తరాది రాజకీయ నాయకులు మన దేశంలోని వివిధ ప్రాంతాల వైవిధ్యాన్ని గుర్తించాలని, అర్థం చేసుకోవాలని, గౌరవించాలని pawankalyan అభిప్రాయపడగా, దక్షిణాదిపై వివక్ష వీడేదన్నడు అనే ఆర్టికల్కు ఉత్తరాది దక్షిణాది మధ్య అంతరం చెప్పేందుకు దీన్ని ఫార్వర్డ్ చేస్తున్నానంటూ రాసుకొచ్చారు. ఇప్పుడు ఈ రెండు ట్వీట్లతో పాటు పలు సందర్భాల్లో హిందీకి వ్యతిరేకంగా పవన్ మాట్లాడిన ఆవేశపూరిత ప్రసంగాలకు సంబంధించిన వీడియోలు బయటికి లాగి షేర్ చేస్తున్నారు వైసీపీ నేతలు.
ఇన్ని వివాదాల నేపథ్యంలో కాపు సంక్షేమ janasena అధ్యక్షుడు హరిరామ జోగయ్య బహిరంగ లేఖ రాశారు. గుంటూరు, కృష్ణా జిల్లాలో రాజధాని పేరిట ఇప్పటికే సుమారు యాభై వేల కోట్లు ఖర్చు చేశారని, మరో యాభై వేల కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారని లేఖలో తెలిపారు. పరిపాలనా సౌలభ్యం కోసం శాసనసభ, మండలి, హైకోర్టు, ప్రభుత్వ కార్యాలయాల కోసం ఖర్చు చేయడం మంచిదేనని, మిగిలిన జిల్లాల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. ఇక ఉభయ గోదావరి జిల్లాలను దత్తత తీసుకుంటానని వారాహి సభలో pawankalyan చెప్పారని, ఆ జిల్లాల అభివృద్ధి కోసం ఏం చేశారో పవన్ చెప్పాల్సిన అవసరం ఉందని జోగయ్య ఇప్పుడు లేవనెత్తారు. సాగునీరు, తాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు, రవాణా, పరిశ్రమలు, వ్యవసాయం, వ్యాపారం, ఓడరేవులు తదితర అంశాలపై కూడా దృష్టి సారించాలని ఆయన సూచించారు. ఇలా చుట్టూ ఆయనకు ముళ్ళకంచె ఏర్పడినట్లుగా అయింది. సభలో వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ఇన్ని వివాదాలు పవన్ కళ్యాణ్ను చుట్టుముట్టాయి. మరి వీటన్నిటినీ దాటి pawankalyan ఎలా బయటకు వస్తారనేది ఒక ప్రశ్న అయితే, ఈయన చేసిన మాటలు కూడా టీడీపీ నేతలకు కోపం తెప్పించాయి. మొన్నటి ఎన్నికల్లో నలభై ఏళ్ల చరిత్ర కలిగిన టీడీపీని నిలబెట్టానన్న పవన్ మాటలపై టీడీపీ శ్రేణులు రగిలిపోతున్నారు. Nagababu pawankalyan కామెంట్స్పై సోషల్ మీడియా వేదికగా టీడీపీ యాక్టివిస్టులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తమతో పొత్తు పెట్టుకోకపోతే కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేరని తెలుసుకో అని పవన్కు టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు హితవు చెప్పడం గమనార్హం. నలభై ఏళ్లుగా టీడీపీ నిలబడిందంటే అది కార్యకర్తల బలమని గుర్తుపెట్టుకో అంటూ పవన్కు తెలియజేస్తున్నారు. పొత్తులో ఉన్నప్పుడు ముందు ఎలా మాట్లాడాలో తెలుసుకోండని మరికొందరు మెగా పొలిటికల్ బ్రదర్స్కు గట్టిగానే చురకలు అంటిస్తున్నారు. కూటమికి అధికారం తమ భిక్ష అన్నట్టు పవన్, ఆయన పార్టీ నాయకులు మాట్లాడడంపై టీడీపీ శ్రేణులు మండిపడుతున్నారు. నోరు ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడడం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. అందరం కలిసి ఐక్యంగా విజయం సాధించామని చెప్తే హుందాగా ఉండేదంటున్నారు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.